నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. ప్రభుత్వం కరెంటు ఛార్జెస్ పెంచబోతుంది, బట్ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆ కరెంటు ఛార్జెస్ వచ్చే మనీ ప్రజలకు పంచుతున్నట్టు తెలుస్తుంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ ఇది రివర్స్ గేమా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కామెంట్స్ అసలు ఏంటి?
జనరల్గా ఇప్పటి వరకు ప్రజలకు తెలిసింది ఏంటంటే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, ట్రూ అప్ ఛార్జీలు వేస్తారు, తర్వాత సర్ఛార్జీలు వేస్తారు, ఇదే కదా తెలిసింది. యాక్చువల్గా గత ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ప్రభుత్వం
ఓకే
ట్రూ అప్ ఛార్జీలను పెంచాలి అని చెప్పి వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టారు. దాని ప్రకారం దాదాపుగా ఎనిమిది వేల కోట్లు ఏమో సుమారుగా, I think correction amount ఎనిమిది వేల కోట్ల వరకు భారం పడేలాగా విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్కి ఒక ప్రపోజల్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
okay ఓకే
సో ఆ ప్రపోజల్ను ఓకే చేసేస్తే ఇప్పుడు ఒక ఎనిమిది ఎనిమిది వేల కోట్ల పైగా వచ్చేస్తాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి.
ఓకే
మరి ఏ ప్రభుత్వంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి అయినా ఎనిమిది వేల కోట్ల నుంచి ప్రజల నుంచి రాబట్టడానికి అవకాశం ఉంటే వదులుకుంటారా? ఇప్పుడు ఉండేటువంటి రోజుల్లో వదులుకోరు ఎవరు.
లేదు.
ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ నాయకుడు వదులుకోడు. ఎందుకంటే ఆ ఎనిమిది వేల కోట్లు వస్తే కనుక ఇంకో దానికి ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది, ప్లస్ బకాయిలు తీర్చడానికి అవకాశం ఉంటుంది, లేదంటే ఏదో ఒక పెండింగ్ బిల్స్ చెల్లించడానికి ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నమ్మినా నమ్మకపోయినా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పంచుతున్నారు ఇప్పుడు.
ఓకే.
ఎవరికి? విద్యుత్ వినియోగదారులు.
విద్యుత్ వినియోగదారులకి
దాదాపు కోటి యాభై లక్షల మంది విద్యుత్ వినియోగదారులు ఉన్నారు
అసలు ఎట్లా పాసిబుల్ సార్?
ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎలా పాసిబుల్ అని అంటే ఈ నాలుగు వందల యాభై కోట్లు ఎలా పంచుతున్నారు అని అంటే యాక్చువల్గా మనం విద్యుత్ కొనుగోలు చేస్తారు.
Yes.
కొనుగోలు చేసేటప్పుడు ఒక్కో ప్రభుత్వం ఒక్కో రకంగా కొనుగోలు చేస్తుంది. అయితే ఇప్పుడు గత ప్రభుత్వానికంటే కూడా ఇప్పుడు తగ్గించి విద్యుత్తును కొనుగోలు చేస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం.
Okay.
వాటిని సర్దుబాటు ఛార్జీలు అంటారు. అందుకే సర్దుబాటు ఛార్జీల కింద గతంలో ఎప్పుడు పెంచి కొనుగోలు చేయడం తప్పితే తగ్గించి కొనుగోలు చేయలేదు. ఒకవేళ తగ్గించి కొనుగోలు చేసినా కానీ ఆ తగ్గింపు కొనుగోలు చేసినటువంటి ఆదాయం ఏదైతే వస్తుందో దాన్ని ప్రజలకేమి ఇవ్వలేదు, ఇచ్చిన దాఖలాలు లేవు.
ఎస్.
కానీ ఈ సర్దుబాటు ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ఈ సర్దుబాటు ఛార్జీలను ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై కోట్లు తక్కువ రేటుకి కొనుగోలు చేశారు. గతం కంటే తక్కువ రేటుకి కొనుగోలు చేశారు. ఆ తక్కువగా కొనుగోలు చేసినప్పుడు వచ్చేటువంటి మిగిలేటువంటి ఆదాయం ఉంటుంది కదా, ఆ నాలుగు వందల యాభై కోట్లు ఉంది అది.
ఎస్.
ఈ నాలుగు వందల యాభై కోట్లని ఈ కోటి యాభై లక్షల మంది వినియోగదారులకి పంచేటువంటి ప్రయత్నం. అంటే పంచడం అంటే డబ్బులు ఇవ్వటం కాదు, మీకు వచ్చేటువంటి బిల్స్లో అడ్జస్ట్ చేయడానికి ఏ విధంగా అయితే సర్దుబాటు ఛార్జీల కింద గతంలో హైగా విద్యుత్ బిల్లులు వేశారో ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై కోట్ల మేరకు బిల్స్ తగ్గించి వస్తాయి వినియోగదారులకి.
ఓకే. ఓకే. ఓకే.
బిల్స్ తగ్గించి యాక్చువల్ మీకు వచ్చేటువంటి బిల్లు కన్నా కూడా తగ్గించి బిల్లు వేస్తారు. ఇది ఒక కొత్త పోకడ అనుకోవాలి.
ఓకే.
ఏ ప్రభుత్వం కూడా బిల్స్ తగ్గించి వేసిన దాఖలాలు లేవు. ఒకసారి పెంచుకొని పోవడం తప్పితే తగ్గించినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో A P D C L, A P C P D C L, A P E P D C L ఉన్నాయి.
Yes.
అంటే ఆంధ్రప్రదేశ్ సదరన్ ఎస్పీడిసిఎల్ అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఏపీ, అంటే ఇవి మూడు పంపిణీ సంస్థలు ఇవి.
Okay.
A P D C A P S P D C L, A P C P D C L, అలాగే ఏపీ ఈపీడిసిఎల్ అంటే ఈస్ట్ ఈస్ట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అని
ఎస్.
లిమిటెడ్ అని, అలా ఏపీ అది మూడు మూడు ప్రాంతాలుగా east, central, south, south, central, east, ఇలా మూడు ఉంటాయి.
ఎస్.
ఈ మూడు ఏం చేస్తాయంటే విద్యుత్తును కొనుగోలు చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాయి ప్రజలకి.
ఓకే.
ఆ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు ఈ కొనుగోలు చేసేటప్పుడు ఎక్కువగా కొనుగోలు చేసినప్పుడు నీకు ఇమీడియట్గా ఛార్జీలు పెంచితే ఒప్పుకోరు కదా.
ఎస్.
అందుకని ఆ పెంచుకోకుండా అదే రేటుతో ఇస్తూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి గతం తాలూకు అప్పులు, ఆయన టైం ఆయన టైం ఆయన టైంలో ఎక్కువగా కొనుగోలు చేసినటువంటి రేట్ల సంబంధించినటువంటి ధరలు ఇవన్నీ కూడా సర్దుబాటు ఛార్జీల కింద రకరకాలుగా వసూలు చేశారు. ఎప్పుడు ఎవరికి ఎంత బిల్లు వస్తుందో కూడా దానికి ఒక సైంటిఫిక్గా రీజన్ ఉండేది కాదు.
అవును.
సపోజ్ నాకే తీసుకుంటే ఎవరిదో ఎందుకు నాదే తీసుకుంటారు. నేనే ఎగ్జాంపుల్, నాకు ఒకటి బోరుబావి హౌస్ ఉంది.
ఎస్.
అయితే ఈ బోరుబావికి హౌస్కి రెండింటికి కలిపి ఒకే బిల్లు వచ్చేది గతంలో. వీటిని ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం విడ విడగొట్టారు. బోరు బోరు కరెంట్ హౌస్కి హౌస్.
ఓకే.
బోరుకు వచ్చేసి చాలా మినిమం ఉంటుంది, హార్స్ పవర్కి తని చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు ఎన్టీ రామారావు గారు పెట్టింది హార్స్ పవర్కి యాభై పైసలు అప్పట్లో పెట్టింది ఆయన.
ఓకే.
సో దాన్ని ఏదో పెంచుకుంటూ పోయారు, ముప్పై రూపాయలే ఉంది ఇప్పుడు, ఎంతైనా వాడుకో ముప్పై రూపాయలు సబ్సిడీ మిగతా గవర్నమెంట్ ఇస్తుంది.
ఓకే.
సో ఆ బిల్లు వస్తుంది. అయితే వాళ్ళు ఏం చేశారు, ఈ సర్దుబాటు ఛార్జీలు అంటారు కదా, ఈ సర్దుబాటు ఛార్జీల కింద మూడు సంవత్సరాల కింద నాకు పదకొండు వందల రూపాయలు మీకు డ్యూ ఉంది, మీరు ఆ డ్యూ కట్టండి అని చెప్పారు.
ఎస్.
బిల్లు మెసేజ్ పంపించారు.
ఎస్.
మెసేజ్ పంపించిన తర్వాత నేను పట్టించుకోవాలి, వీళ్ళు ఇంతే పంపిస్తుంటారులే, అసలు మనం నెల నెల కడుతున్నప్పుడు ఇది ఎందుకు వస్తుంది అని.
ఎస్.
తర్వాత నాకు ఫోన్ చేశారు అక్కడ ఏఈలు, డిఈ, లైన్మెన్ ఫోన్ చేశారు. తర్వాత ఏఈ డిఈలు ఫోన్ చేశారు, నేను ఎందుకు కట్టాలి, ఏ నెలలో మీకు నేను డ్యూ ఉన్నాను మీరు చెప్పండి, ఏ నెలలో డ్యూ ఉన్నాను చెప్తే నేను కడతా, మీరు డ్యూ అని పంపిస్తున్నారు, ఏ నెలలో నేను డ్యూ ఉన్నాను చెప్పండి పంపిస్తాను నేను, మీరు చెప్తే నేను పే చేస్తానన్నా. ఆ నెల అని కాదండి, పర్టికులర్ నెల చెప్పలేము అన్నారు. మరి పర్టికులర్ నెల చెప్పకుండా మీరు డ్యూ ఎలా వేస్తారని అడిగారు.
Yes. Okay.
నేను లీగల్ లీగల్గా నేను మూవ్ అవుతాను, మీరు పర్టికులర్ చెప్పాలి కదా నాకు అని అన్నాను.
హ్మ్. వాళ్ళు రెస్పాండ్ అయ్యింది సార్ నెక్స్ట్.
రెస్పాండ్ కాల.
ఓకే.
రెస్పాండ్ కాకుండా పైగా నేను జర్నలిస్ట్ అని చెప్పాను కదా, ఇంకా అక్కడి నుంచి రెస్పాండ్ కాల.
హ్మ్.
ఆ తర్వాత అదే బిల్లుని రెండు వేల మూడు వందలు పంపించారు మరుసటి నెలలో, Very next month.
హ్మ్. Okay.
అప్పుడు పట్టించుకోలే నేను.
హ్మ్.
తర్వాత మళ్ళీ మూడు వేల రెండు వందలు మూడు వందలు ఇంకోసారి మళ్ళీ బిల్లు పంపించారు.
హ్మ్.
విచిత్రమైన పరిణామం ఏంటంటే మళ్ళీ మరుసటి నెలలో, అంటే ఎలక్షన్ ముందు, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు మళ్ళీ పదకొండు వందలు బిల్లు పంపించారు.
ఓకే. హ్మ్. హుహు. అవునా?
సేమ్, అంటే ఫస్ట్ పదకొండు వందలు, రెండు వేల మూడు వందలు, మూడు వేల రెండు వందలు పంపించారు.
ఎస్.
మరి దాన్ని నెక్స్ట్ మంత్ నాలుగు వేల రెండు వందలు కావాలి కదా, లేదా లేదా మూడు వేల రెండు వందలు అన్నా పంపించాలి.
ఇంకా నాలుగు వేల రెండు వందలు హుహు.
మళ్ళీ ఫస్ట్ పదకొండు వందలు పంపించారు.
రిస్క్ ఎందుకు అనుకున్నారు?
అసలు ఆహా అదే నేను చెప్ప అందుకే నేను అంటే సైంటిఫిక్గా ఒక సైంటిఫిక్ బిల్లింగ్ లేదు
హుహు. హ్మ్.
అప్పట్లో.
ఎస్.
సో ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది జస్ట్ పోయిన వారమే, సేమ్ పదకొండు వందల రూపాయలు మీది డ్యూ ఉందండి, పదకొండు వందలు కట్టండి అండి.
హుహు. హ్మ్. హ్మ్.
కొత్తగా ఎవరో వచ్చారంట అక్కడ లైన్ మ్యాన్.
హ్మ్.
సరే నేను పదకొండు వందలు కాదు మూడు వేలు చిల్లర కదా మీరు పంపించింది అని అంటే, లేదు లేదు పదకొండు వందలే అన్నారు. సరే ఈ పదకొండు వందల సంగతి నాకు చెప్పండి, మీరు ఎప్పుడు డ్యూ ఉన్నాను నేను కడతానని మళ్ళీ సేమ్ అదే చెప్పాను.
హుహు.
ఇంక మళ్ళీ మాట్లాడలే వాళ్ళు.
హుహు.
అంటే ఏంటి అసలు ఆ విద్యుత్ సంస్థలో ఆ విద్యుత్ బిల్లుల విషయంలో ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కావట్లా.
ఎస్.
సైంటిఫిక్గా ఆ బిల్లింగ్ ఉంటలా.
హ్మ్.
ఇప్పుడు దాన్ని సైంటిఫిక్గా చేయడానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
హుహు.
దాంట్లో భాగంగా విద్యుత్ కొనుగోలు చేసినప్పుడు తక్కువ రేటుకు కొనుగోలు చేశారు కాబట్టి గతం కంటే, సపోజ్ గతంలో యూనిట్ ఒక నాలుగు రూపాయలు కొనుగోలు చేశారు, ఇప్పుడు ఒక మూడు రూపాయలు వచ్చింది అనుకో యూనిట్కి, అంటే ఒక రూపాయి మిగిలింది యూనిట్కి.
ఓకే. హుహు. హుహు. ఎస్.
సో అలా కొన్ని నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మిగిలింది.
హ్మ్.
ఆ నాలుగు వందల యాభై కోట్లని తగ్గించి సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి పెరిగినప్పుడు ఏ విధంగా అయితే పెంచి బిల్లులు వేస్తున్నారో అదే తరహాలో ఇప్పుడు తగ్గించి బిల్లులు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి.
హుహు.
ఇది ఒక చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోనే ఇది సాకారం అవుతుంది ప్రజెంట్ అని చెప్పి అనుకోవచ్చు.
ఓకే. హుహు.
సో రాబోయే రోజుల్లో మరి దీన్ని స్మార్ట్ మీటర్లు కూడా అంటున్నారు.
ఎస్.
స్మార్ట్ మీటర్లు పెడితే ఇప్పుడు మనం ఫోన్ రీఛార్జింగ్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాల్సి వస్తుంది.
హుహు.
మరి దాన్ని తీసుకురావడానికి ఈ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తగ్గించి పెడితే మనకి రేటు ఇప్పుడు ఎంత ఉంటే అంతే కదా బిల్లు అనుకుంటారా, అలా మైండ్ సెట్ చేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారా అనేది కూడా ఇంకొక యాంగిల్ ఉంది.
ఎస్. హుహు.
మరి సరే, కారణం యాంగిల్ ఏదైనప్పటికీ కూడా నాలుగు వందల యాభై కోట్ల రూపాయల భారం అయితే ప్రజల మీద తగ్గుతుంది ఇది కరెంటు బిల్లుల విషయంలో.
హ్మ్. ఎస్. హుహు.
బహుశా ఏ గవర్నమెంట్ ఇది తగ్గించదు, ఇది తగ్గిస్తుంది. ఇది శుభపరిణామం. రాబోయే రోజుల్లో సంస్కరణలను మరింత వేగంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళగలరు. ఆల్రెడీ విద్యుత్తులో సంస్కరణలు తీసుకొచ్చింది కూడా ఆయనే.
హుహు.
సో ఈ సంస్కరణలు మరింత తీసుకొస్తే కానీ ఇంకా డబ్బులు మిగిలితే ఇంకా కరెంటు ఛార్జీలు తగ్గించి ఇంకా ఆయన సుపరిపాలన అందించే అవకాశం ఉంది. ఈ మధ్యకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు, అదిగో కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు ఇదిగో అని చెప్పి జనాల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
Okay. హుహు.
కరెంట్ ఛార్జీలు పెరగలేదు, ఇంకా తగ్గే అవకాశం ఉంది.
Okay. హుహు. Okay. Okay sir, thank you.
Thank you.